స్థానిక ఎమ్మెల్యే మరియు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదని, గతంలో మేము ప్రారంభించిన పనులనే తాము చేస్తున్నట్లు చెప్పుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్నారన్న మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ప్రభుత్వ ఆసుపత్రి, integrated market yard, mini stadium పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల హామీతో అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు గడుస్తున్న హామీలు నెరవేర్చడం లేదని అన్నారు. గతంలో మా హయాంలో ప్రారంభించిన పనులనే స్థానిక ఎమ్మెల్యే పరిశీలిస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారనే కానీ వారు ప్రజలకు చేసిందేమీ లేదని అన్నారు. రైతులకు వడ్లలో కోత మరియు కరెంటు కూడా ఇష్టం వచ్చినట్లు తీస్తున్నారు అని ప్రజలు అన్ని గమనిస్తున్నారు అని, రాబోయే రోజుల్లో మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు విజిత్ రావు, పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, మాజీ municipal vice chairman Podeti Srinivas Goud, D C M S chairman Tippani Lingaiah, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మరియు వివిధ మండలాల పట్టణ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
లక్షపేట మున్సిపాలిటీ లోపల మరియు లక్షపేట మున్సిపాలిటీ పట్టణం లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ శాసన మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్షపేట మున్సిపాలిటీని కానివ్వండి, మండలాన్ని కానివ్వండి, అన్ని విధాల అభివృద్ధి చేయడానికి కృషి చేయడం జరిగింది. గతంలో ప్రభుత్వం మరి ఈనాడు లక్షపేట లోపల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ఎన్నో రోడ్లు కానివ్వండి, మంచినీటి వ్యవస్థను కానివ్వండి, మరి ప్రతి పేదలకు ప్రతి ఇంటికి ఒక పథకాన్ని చేరే దిశగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగించింది. మరి తద్వారా దానిలో భాగంగానే లక్షపేట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మంజూరు చేయడం, మరి అంతకు ముందే గతంలో మరి అదైతే ఆసుపత్రి కానివ్వండి, మరి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, పోడియం కాంప్లెక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో మరి ప్రజలకు కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి వచ్చిన తర్వాత ఈనాడు లక్షపేట మున్సిపాలిటీలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఏదో పబ్బం గడిపే విధంగా మా ప్రభుత్వం చేపట్టేటువంటి కొన్ని పథకాలను ముందుకు తీసుకుపోకుంటూ అవి పనులను పూర్తి చేసుకుంటూ మేము చేసినామని చెప్పడం శోచనీయం. అంతేకాదు, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మరి గతంలో మేము చేసినటువంటి ఇరవై ఐదు కోట్ల రూపాయలు లక్షపేట మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాయో వాటిలో భాగంగానే ఏదైతే ఇలా లక్షపేట మరి పోడియం కాంప్లెక్స్ కానివ్వండి, అక్కడ మేము ఒక వంద సెటర్లు కానాడు ప్రపోజల్ చేసినాం. పేద ప్రజలకు మరి జీవనోపాధి జీవనోపాధి కలుగుతుందని చెప్పేసి అక్కడ వంద మంది పేద ప్రజల కోసం సెటర్ల నిర్మాణం చేయడం కోసం అన్నట్టు కోటి యాభై లక్షల రూపాయలు అది కానివ్వండి, తద్వారా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తి చేసినట్టయితే ఐరేలో కూడా కాంప్లెక్స్ పెట్టి కోటి యాభై లక్షల రూపాయల కాంప్లెక్స్ పెట్టడం, మరి అదేవిధంగా ఆసుపత్రిని మరి జీ ప్లస్ టూ ఫ్లోర్స్గా కూడా ఆనాడు మేము అది ఆనాడు డిజైన్ ఉంది, దాన్ని అలా జీ ప్లస్ వన్గా మరి ఈనాడు నిర్మాణం చేసి మరి ఇలా ప్రజలకు ఇంకా అది కూడా మేము చేసినామని చెప్పడం చాలా మరి ఈరోజు మనకు సమస్య కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మరి ఈనాడు అభివృద్ధి అయితే కుంటుపడుతుంది. అదే కాదు, మరి సంక్షేమ పథకాలు ఆనాడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి పేద ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి ముందుకు వచ్చింది. ఇలా మరి అటువంటి పథకాలు అన్ని కూడా మోసం చేసి ఏ ఒక్క పథకాలు కూడా పూర్తిగా అమలు చేయకుండా ఏదో తూతు మంత్రంగా మేము ఇది చేసినాం అది చేసినామని చెప్పేసి ఇద్దరికి ఎక్కడో ఒకడ అక్కడొకటి ఇక్కడొకటి ఇచ్చుకుంటా మరి ప్రజలను ఇలా మోసపెడుతున్నటువంటి సందర్భంలో ఇలా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈనాడు అందరూ కూడా ప్రజలందరూ కూడా రేపు ఎలక్షన్స్ పెట్టినా ఎల్లుండి ఎలక్షన్ పెట్టినా మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మరి కళ్ళు తెరిచి ఏదైతే వారు ఆనాడు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీని ఖచ్చితంగా అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
మున్సిపాలిటీలో మరి మున్సిపాలిటీ మరియు అర్బన్ లక్ష్మీపేట మండల్ కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ, ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే గారు దివాకర్ రావు గారు, అదేవిధంగా వివరాలు ఏదైతే మున్సిపల్ ఏ విధంగా ఉందో, ఈనాటి పరిస్థితి ఏ విధంగా ఉందో చాలామంది ప్రజలందరికీ చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఫండ్స్ అనేది ముందుగా ప్రతి వాడకు డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ, సిమెంట్ రోడ్డు కానీ రాని జాగాలు లేవు. ఎక్కడైతే కొద్ది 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 గొప్పలు తగ్గ తప్పినాయో వాటికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి నిధి అప్పుడు ఆనాడు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఇంకా కూడా దా దాని మీద ఉన్నటువంటి ఇదివరకు వాడవాడకైతే ఎక్స్టెన్షన్ రోడ్డు కానీ అటువంటివి అన్నీ పెట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇంకా ఇరవై ఐదు ముప్పై లక్షల వర్కులు కూడా ఉండే. ఆ వర్కులు కూడా పేమెంట్ ఇయ్యొద్దనే ఉద్దేశంగా పేమెంట్ ఇయ్యొద్దని చెప్పడం, అదేవిధంగా వర్క్స్ అన్ని కా ఆపడం కాప ఆపడం, అన్ని విధాల పెండింగ్ వర్క్స్ అన్ని ఆపడం జరిగింది. ముందుగా హాస్పిటల్ అనేది మరి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ధరలోనే, మరి అదేవిధంగా ఇంటర్గేటెడ్ మార్కెట్ కానీ, అందరి షాపింగ్స్ కానీ, అందరి సౌకర్యార్థం దాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇటిక్యాల కట్ట మీద దాదాపు రెండున్నర మూడు కోట్ల రోడ్స్. ఇదే విధంగా పాత బస్ స్టాండ్ నుంచి ఎక్కడైతే అశోక హోటల్ దగ్గరికి అది పెద్ద రోడ్డు, మరి పాత బస్ స్టాండ్ నుంచి ఇటు గర్ల్స్ స్కూల్ నుంచి కూడా అదొక రోడ్డు, ఇటు కోర్టు నుంచి కూడా రోడ్స్, రకరకాలుగా ఎక్కడైతే లక్షపేట మున్సిపాలిటీలో రోడ్ అనేది లేకుండా, డ్రైనేజ్ అనేది లేకుండా చేసినటువంటి సందర్భాలు. అప్పుడు సాలరీస్ కూడా పట్టణ ప్రగతి అనేది అప్పుడు మరి కేటీఆర్ గారు మనకు మున్సిపల్ మంత్రి గారు ఉండేది. ప్రతి తెలంగాణలో మొత్తం మందికి ప్రతి మున్సిపాలిటీకి ఒకటి తెలంగాణ లోపలనే పట్టణ ప్రగతి అనే ఫండ్స్ ఇవ్వడం, చిన్న చిన్న పనులు కానీ సాలరీస్ కానీ ముఠా వాళ్లకు ఏదైతే సఫాయి వాళ్ళకు సాలరీస్ సరి అయిన పద్ధతికి ఇవ్వడం. మరి ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా చెత్త ఎక్కడిదక్కనే ఉంటుంది. మరి ఇంకా డెవలప్మెంట్ అంటే ఇంకా ఏదో డెవలప్మెంట్ చేసిన అంటారు, ఏ డెవలప్మెంట్స్ లేవు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆనాడు సాలరీస్ ఇవ్వడం కానీ, పెన్షన్స్ కానీ, రకరకాల మహిళా పెన్షన్స్ కానీ, కరెంటు బిల్స్ కానీ, ఐదు వందల రూపాయలు ఇంకేదో మాఫీ చేద్దామని సిలిండర్ల పైన రకరకాలుగా ఎన్నో పథకాలు చెప్పినటువంటి ప్రభుత్వం చేజిక్కించుకొని ఈనాడు ఎవరికి అందకుండా ఎవరికి థర్టీ ట్వంటీ పర్సెంట్ కూడా ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో మహిళకు తులం బంగారం అని ఇంకా ఇరవై ఐదు ఇరవై ఐదు వందలను ఇరవై ఐదు వందల నుంచి ఇంకేదో పెంచుతానే సందర్భాలు రకరకాలుగా పథకాలు పెంచి ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రశేఖరరావు గారి ముఖ్యమంత్రి మాజీ గారి ఆనాటి పరిస్థితుల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ఇంటింటికల్లా ముట్టేటువంటి గొర్రెల కాపరికి లోనే కావచ్చు, ఇంటింటికల్లా లోన్సే కావచ్చు, బీసీ కానీ ఓసీ కానీ ఎస్సీ కానీ రకరకాలుగా పథకాలు పెట్టి అందరినీ మన్నన పొందినటువంటి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఈనాటి పరిస్థితుల్లో కూడా ప్రజలందరూ గమనించి ఈనాడు మన బీఆర్ఎస్ ప్రభుత్వానికే పట్టం కట్టాలనే ఉద్దేశంగా ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా రకరకాలుగా డెవలప్మెంట్స్ ఇప్పుడు గ్రౌండ్స్లో కూడా ఇప్పుడు వట్టిగానే ఉన్నది. అది దాదాపు అప్పుడు మనం కోటిన్నర ఇచ్చి తర్వాత మన మున్సిపల్ నుంచి కూడా ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. ఉపాధి మున్సిపల్కి ఏదో ఇన్కమ్ వద్దాన ఉద్దేశంగా అది కూడా రాక అన్నీ మొత్తం ఫండ్స్ కూడా మొత్తం రూపాయలు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన వర్క్స్ అన్నీ డెవలప్మెంట్ అన్ని వర్క్స్ అన్నీ పెండింగ్లో పెట్టి అవన్నీ క్యాన్సిల్ చేసుకుంటూ ఈనాడు మేమేదో చేస్తామనే సందర్భాలు వారు చేయడం లేదు, ఏమీ లేదు. కాకుంటే మంచి మున్సిపాలిటీగా మళ్ళీ రావాలంటే ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం వస్తేనే అన్నీ డెవలప్ అవుతాయి. ఇటు రైతాంగానికి కూడా రకరకాలుగా పంటలు పండి అభివృద్ధి చెంది అందరూ మంచిగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని
కేసీఆర్ పాలనలో పది సంవత్సరాలు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆ పథకాలన్నీ అమలు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు.
మొత్తం ఒక్కసారి తీసుకుంటే అయిపోతుంది అన్న, ఇది కంటిన్యూ ఉంటుంది కదా మరి.
కేసీఆర్ గారు ముఖ్యంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీలకి పట్టణ ప్రగతి కింద డబ్బులు ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఆ పట్టణ ప్రగతి నిధుల నుండి, డిఎంఎఫ్టి నిధుల నుండి పారిశుద్ధ వాటికి సంబంధించిన ఆటోలు కూడా మరి తీసుకోవడం జరిగింది. అదే పల్లెల్లో పల్లె ప్రగతి కూడా ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున డబ్బులు ఇవ్వడం జరిగింది. అంత లోతుగా చెప్పే అవసరం లేనప్పటికీ కొన్ని విషయాలే మీరు దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ఈ మున్సిపాలిటీ కావచ్చు, మండలం కావచ్చు, పెద్ద ఎత్తున డిఎంఎఫ్టి నిధులు అనుకోండి, ఇతరత్ర నిధులతోటి కొత్త మున్సిపాలిటీ అయిన సందర్భంలో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది.
Incoming call from Kiran G identified by Truecaller.
అందులో ముఖ్యంగా అంబేద్కర్ నుంచి అక్కడ దాదాపు గోదావరి దాకా ఒకనాడు రోడ్డు వైడనింగ్ లైటింగ్ అనుకోండి. అదేవిధంగా మోదల్ రోడ్డు గాంధీనగరు నెహ్రూ నగరు అక్కడ లైటింగ్ అనుకోండి, రోడ్ అనుకోండి. పాత బస్ స్టాండ్ అశోక్ అశోక్ హోటల్ అనుకోండి, క్లబ్స్ క్లబ్ లొకేషన్ అనుకోండి, సిమెంట్ రోడ్లో లైటింగ్ కూడా పెట్టిన సందర్భాలు, ఎండి ఆఫీస్లో లోకల్ నుంచి అటు కూడా రోడ్డు చేసిన సందర్భాలు ఇక్కడ. అంటే అదే కాకుండా ఇటికాల నుంచి బ్రహ్మాండంగా లక్ష్మీపేట వరకు బ్రహ్మాండంగా మన బీట్ రోడ్డు చేసిన సందర్భాలు టౌన్ విషయానికి వస్తే. అదే కాకుండా మనకు పల్లెల్లో వస్తే మరిపల్లి రోడ్ అనుకోండి, తర్వాత లక్ష్మీపూర్ నుంచి తిమ్మాపూర్ అనుకోండి, తర్వాత లక్ష్మీపూర్ నుంచి వెంకటరావుపేట దాకా అదొక రోడ్ అనుకోండి, హనుమంతపల్లి నుంచి పోచంపల్లి అది కూడా దాదాపు మొత్తం ఊరు చుట్టూ రోడ్ అనుకోండి. చాలా మరి లక్ష్మీపూర్ కూడా కంప్లీట్ రోడ్డు లోపలికి రోడ్డు చేసిన సందర్భాలు. అదే కాకుండా బ్రహ్మాండంగా ఒక హాస్పిటల్ కూడా థర్టీ బెడ్ హాస్పిటల్ కట్టడం జరిగింది. కేసీఆర్ నాయకత్వాన్ని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక్కడ బస్ స్టాండ్లో నిరాశ్రయమైన వారికి దాదాపు ఒక కోటి రూపాయలు పైచీలకు పెట్టి స్టేడియం పెట్టి ఒక దిక్కు స్టేడియం, మరో దిక్కు షాపింగ్ కూడా దాదాపు ఒక ముప్పై రెండు షాపులు కూడా మేము ఆనాడు ఇచ్చి, అంటే పేదలు బదాన పడకుండా ఇవన్నీ కార్యక్రమాలు చేసిన సందర్భాలు. పక్కనే పోతేపల్లి ఆనాడు లో లెవెల్ ఉన్న లో లెవెల్ ఉన్నది వర్షం అయితే మాకు ఊరు తిరగతామంటే రెండు కోట్ల ఇరవై లక్షలతోటి శాంక్షన్ చేయడం జరిగింది, బ్రిడ్జ్ ఫౌండేషన్ వేయడం జరిగింది. మరి అది కూడా ఈ ప్రభుత్వం ఏది ప్రభుత్వము మన ఇక్కడ మన గెలిచిన ఎమ్మెల్యే క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే కాకుండా మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు లక్ష్మీపేట తర్వాత మున్సిపాలిటీ రెండు కలిపి రెండు వందల తొంభై ఏడు వర్కులు మేము మంజూరు చేయడం జరిగింది. రెండు వందల తొంభై ఏడు, అందులో మ్యాక్సిమం ఏది మున్సిపాలిటీ పరంగా దాదాపు ఇరవై తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు మనం మంజూరు చేయడం జరిగింది ఈ మున్సిపాలిటీ పరంగా. అందులో కొన్ని ప్రధానంగా మనం ఏం పెట్టామంటే, ఇప్పుడు ఈ కాంప్లెక్స్ ఉంది, షాపింగ్ కట్టాలి, ఇంకా దాదాపు ఇంకో అరవై డెబ్బై షాపులు అయితే అని ఒకటిన్నర కోట్లు ఏది ఇప్పుడు బ్యాలెన్స్ మేము పెట్టడం జరిగింది. ఒకటిన్నర కోట్లు అక్కడ పెట్టడం జరిగింది. మళ్ళొక యాభై లక్షలు పోడియం కింద అక్కడనే యాభై లక్షలు పెట్టడం జరిగింది. ఒక ముప్పై లక్షలు టర్నింగ్ కాడ మున్సిపల్ నుంచి ముప్పై లక్షలు, మేము ముప్పై లక్షలు పెట్టాం. అంటే రెండు కోట్ల ముప్పై లక్షలు మున్సిపాలిటీ ముప్పై లక్షలు, అంటే రెండు కోట్ల అరవై లక్షలు కేవలం చుట్టూరుగా కంప్లీట్ షాపింగ్స్ కట్టి ఒక దిక్కు మున్సిపాలిటీకి ఆదాయం, దాని ఇంకొక వంద మందికి నిరుపేదలకు దుకాణాలు పెట్టుకునే అవకాశం మనం కల్పించాం. ఇవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇంకా రెండు ఒక రెండు కోట్లతోటి బ్రహ్మాండంగా ఏది construction of the C C drain, footpath from S B I to Ganesh enterprises, ఇదంతా ఒక రెండు కోట్లతోటి ఏది రోడ్డు కూడా పెట్టడం జరిగింది. ఏది మనం ఇరవై ఐదు కోట్లలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో పెట్టడం జరిగింది. ఒక మున్సిపల్ ఆఫీస్ కూడా కోటిన్నర కోటి మున్సిపల్ ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా ఊత్కూర్, బొట్లకుంట, అది మోదల ఆ ప్రాంతం కూడా డెవలప్మెంట్ అంటే రెండు కుంటలు డెవలప్మెంట్, అది కూడా ఒక కోటి ఇరవై లక్షలు పెట్టడం జరిగింది. ఇలా చెప్తూ పోతుంటే మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఇంకా దాని డెవలప్మెంట్ కూడా అక్కడ కూడా షాపింగ్ అక్కడ ఒక అక్కడ కూడా కొంత డబ్బు పెట్టడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు మనం అక్కడ డబ్బు కూడా పెట్టడం జరిగింది. అక్కడ వైకుంఠ ధామం కూడా దాన్ని ఇంకా అదనంగా ఇంకా దాన్ని చేయడానికి పార్కింగ్ అక్కడ ఒక యాభై లక్షలు పెట్టడం జరిగింది. ఈ ఇక్కడ ఇది టాకీస్ లొకేషన్లో ఒక లింక్ రోడ్ కూడా ఒక కోటి రూపాయలు పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ఈ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొత్తం టోటల్లీ క్యాన్సిల్ చేయడం జరిగింది. Totally
Community community halls.
Community halls అక్కడ ఉన్నాయి అనుకోండి. అక్కడ మనం అంతమంది పెట్టినాం క్రిస్టియన్స్ ముస్లిమ్స్ దాదాపు ఒక్కొక్కటి యాభై ఏడున్నర కోట్లు, యాభై ఏడున్నర లక్షలు, ఒక్కొక్కటి పదిహేను లక్షలు అవి పెట్టడం జరిగింది. ఇంకా బాగా ఇంకా డిలే అవుతుంది, అది ఇంకా డిలే అవుతుంది. అంటే ఇవన్నీ అదే కాకుండా కొన్ని సిడిపి వర్క్స్ కూడా అవి కూడా అవి కూడా కొన్ని పెడితే అవి కూడా ఏది సిడిపి పదిహేను వర్కులు, అందులో మున్సిపాలిటీ ఆరు వర్కులు, మున్సిపల్ మండల్లో తొమ్మిది వర్కులు, అది అరవై లక్షలు. అది కూడా ఇంకా వర్క్ చేయనీయడం లేదు. అర్థం చేసుకోండి. మాకు నేను కాన్షియస్ ఎమ్మెల్యే అంటే ఆనాడు ముఖ్యమంత్రి ఇచ్చిన సిడిపి నిధులైనా ఎమ్మెల్సీ ఏ నిధులు ఆ నిధులు ఏ నిధులు అయినా గెలిచిన తర్వాత టోటల్లీ ఏది మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఒకవేళ ఉన్నా కూడా పని చేయించడం లేదు. ఇది ఎక్కడండి? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గతంలో పనులు క్యాన్సిల్ చేస్తారు, ఎక్కడ సిద్ధాంతము? మా సిడిపి పనులు కూడా ఒక్కరు కూడా పని చేయించడం లేదు. అంటే ప్రజా పరిపాలన మరి ఇంకే రాజ్యాన్ని అర్థం చెప్పండి, ఇది ఇంకేం రాజ్యాన్ని అర్థం చేయండి, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఇది? అంటే ఇది
కార్యకర్తలు పైసలు సంపాదించుకున్నాడు, లీడర్లు పైసలు.
ఇది
ఆరు కమ్యూనిటీలు ఇచ్చినాం ఇప్పుడు కూడా.
కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం కులాలకు, అవి కూడా చేయడం లేదు. నేను అనే ఉద్దేశం వల్ల రెండు వందల తొంభై ఏడు వర్కులు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఒకవేళ అదే కంటి ఉంటే ఇలా లక్ష్మీపేట ఎంత సుందరవంతంగా ఉంటుంది చెప్పండి. ఇలా ఎంత సుందరవంతంగా ఉంటుండే. ఏ మొత్తం టోటలీ క్యాన్సల్. ఇది క్యాన్సిల్ చేసి అంటే ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో క్యాన్సిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న మాట చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈ రెండు గ్రామాలకు సంబంధించి గుల్లకోట సూరానికి సంబంధించింది పడతనపల్లి లిఫ్ట్ అది ఒక ఎనభై కోట్ల యాభై లక్షలతోటి ఒక ఎనిమిది వేల ఎకరాలకు అది కూడా శాంక్షన్ టెండర్ అన్న తర్వాత అది కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే ఈ మండలం.